హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. So ఈ రోజు అయితే నాకు ఆఫీస్ ఉండింది. ఆఫీస్ ముగించుకొని ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. ఇంటికి వచ్చిన తర్వాత నేను నా డే ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో చూస్తాము. సో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాము. అండ్ నాకు ఈరోజు అయితే కంప్లీట్గా ట్రాఫిక్, దాంతోపాటు క్లైమేట్ ఒక టెన్ డేస్గా చూసారంటే చాలా చాలా వేడి, అస్సలు సమ్మర్ లాగే ఉంది. ఎందుకు ఇంత క్లైమేట్ చేంజ్ అని అస్సలు అర్థం కావట్లేదు. అండ్ సమ్టైమ్స్ చలిగాను అనిపిస్తుంది, సమ్టైమ్స్ చాలా వేడిగా అవుతుంది. ఎందుకోనైతే అస్సలు అర్థం కావట్లేదు. నాకైతే బాగా ఫేస్లో పెద్ద పెద్దగా బొబ్బల్లాగా పొంగిపోయింది. అండ్ క్లైమేట్కి చాలా వేడిగా అనిపిస్తుంది నాకైతే. ఈవెన్ పండగప్పుడు అంతే, కంప్లీట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్గా అలాగే ఉంది. కొంచెము బార్లీ వాటర్ ఇలాంటివి తీసుకొని బాడీ కూల్ చేసుకొని ఉండేదానివల్ల అట్లీస్ట్ మనకు కొంచెము బాడీ హీట్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో నా డే ఈరోజు ఎలా ఉంది అనేసి చూపిస్తున్నాను. ఎప్పుడు మనము బయట పోయి వచ్చిన తర్వాత ఎక్కడుండే ఐటమ్స్ అక్కడ పెట్టేదైతే చాలా చాలా మంచి హ్యాబిట్. ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ ఆ వస్తువులు కావాలన్నప్పుడు వెతుక్కునే పని అయితే ఉండదు. నేనైతే దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతాను. అండ్ మా ఆయనకు చెప్తాను, ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ లేచు కీస్ ఎక్కడా, ఆఫీస్ ఐడి కార్డ్ ఎక్కడా, అది ఎక్కడా, ఇది ఎక్కడా అని అంటూ ఉంటే నిజంగా ఓపిక ఉండదు నాకు కూడా. కాబట్టి అయినంత నన్ను, ఎందుకంటే అందరూ ఇంట్లో వర్కింగ్ ఉండి లైక్ అందరూ బిజీ షెడ్యూల్ ఉండేటప్పుడు అలా ఒకరిని ఇబ్బంది పెట్టడం కూడా అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది. చిన్న చిన్న హ్యాబిట్, ఎందుకంటే ఇది వచ్చేసి పెద్ద పనేం కాదు, జస్ట్ ఒక హ్యాబిట్ అని కల్టివేట్ చేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. నేనైతే నా బ్యాగ్లోనే పెట్టుకొనేస్తా, ఐడి కార్డ్ వెతికే పని ఉండదు. ఇంకా ల్యాప్టాప్ అండ్ నేను వర్క్ చేసేటప్పుడు అయితే స్పెక్స్ వేసుకుంటా కాబట్టి అది పెడుతున్నా. ఇంకా మిగతాదైతే అలాగే పెట్టేస్తే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళడానికి కూడా చాలా చాలా ఈజీ అవుతుంది. ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చాను. వెంటనే టీ అయితే పెడుతున్నాను, ఎందుకంటే నాకు మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ మీద మీటింగ్స్ అయితే చాలా ఉంటుంది. ఇంటి పనులు చేసుకోవడానికి నాకు టైం వే త్వరగా అయితే చేసేస్తే ఈజీ అవుతుంది అనేసి టీ పెడుతున్నాను. అండ్ నేను వచ్చేసి టీ అయిన వెంటనే వంటకు నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసేస్తా. సో that నాకు ఈవినింగ్ టైమ్స్ ఉంటుంది కదా మీటింగ్స్ కానీ వర్క్ కానీ, అది కంప్లీట్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. And at the same time వచ్చేసి ఎక్స్ట్రా పనులు ఏమైనా ఉండేవి కదా ఈ టైంలోనే అవుతుంది. Because morning seven కల్లా నేను ఆఫీస్కి బయలుదేరుతాను కాబట్టి పెద్ద పెద్ద పనులంటే ఏమీ కుదరదు మార్నింగ్ చేయడానికి. మనము ఉండే టైంలోనే కొంచెం మేనేజ్ చేసుకోవాల్సి పడుతుంది. అప్పుడే నాకు వర్క్ కానీ ఇంట్లో పనులు కానీ అవి ఇది కొన్ని క్లోత్స్ ఫోల్డింగ్ చేయాలి. అదైన తర్వాత ఈ దీపాలు ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. And at the same time వచ్చేసి నాకు వర్క్ ఉండేదాని వల్ల ఇది క్లీన్ చేయడానికి అయితే కుదరలేదు, పెట్టి పెట్టాను వాటర్ అంతా. ఇప్పుడైతే క్లీన్ చేసేస్తామనేసి. మీన్ వైల్ నేను టమాటో పప్పు తర్వాత బీరకాయ చట్నీ అయితే ఉంది, ఇంకా రైస్ మాత్రం చేసుకోవాలంతే. సో అది చేసుకొని వస్తే మా డిన్నర్ అయితే అయిపోతుంది. ఫ్రూట్స్ కొంచెం కుకుంబర్ తర్వాత దానిమ్మకాయ ఉంది, ఇవి విడిపించుకొని వస్తే ఈ పని అయితే అయిపోతుంది. అండ్ మనము ఎంత బిజీగా ఉన్నా కూడాను కొన్ని పనులు మేనేజ్ చేయటం అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు సమ్టైమ్స్ నాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా దొరుకుతుంది, అండ్ సమ్ డేస్ అయితే నాకు రెస్ట్ తీసుకోవడానికి టైం కుదరదు. ఈరోజు ఎక్కువ పని ఉండేదాని వల్ల ఇలాంటి ఎక్స్ట్రా పనులు ఏమీ లేవు అని అంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకుంటాను. ఈరోజు అయితే అసలు కుదరదు, ఇంకా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉన్నాయి, నా వర్క్ వేరే కంప్లీట్ చేయాలి, ఇవన్నీ ముగించి మళ్ళీ నేను రేపు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి అవైతే చేసేస్తాము ఇంకా అనేసి ఆ పని అయితే పెట్టుకున్నాను. టీ తాగేసి ఫస్ట్ బట్టలు ఫోల్డ్ చేసేస్తా, అట్ the same time రైస్కి పెట్టేస్తామనేసి. తర్వాత నేనైతే ఇవి క్లీన్ చేసేసి కొంచెం పాత్రలు ఉన్నాయి అవి సర్ది పెట్టేస్తే ఇంటి పనులు అయితే అయిపోయినట్లే. ఇవైతే నైట్ కడిగి పెట్టిన పాత్రలు ఉండింది, అవి ఇక్కడే సైడ్లో మనకు సింక్ పక్కన అన్నీ డ్రై చేయడానికి పెట్టాను. అది కంప్లీట్గా డ్రై అయి ఉంటుంది, కొంచెం వాటర్ ఉంటుంది కదా, దాన్ని అయితే నేను తుడిచే కబోర్డ్లో పెడతా, అలాగే అయితే పెట్టను. సో అవి కొన్ని ఉండేవి తుడిచే లోపల ఇక్కడ టీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ రైస్కు కూడా నానపెట్టేశాను. రైస్ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ మనము సోక్ చేసి పెట్టేదాని వల్ల రైస్ అయితే బాగా మనకు లైక్ బాగా ఒదుగుతుంది, దాంతోపాటు విడివిడిగా రైస్ చాలా బాగుంటుంది. కాబట్టి నేను రైస్ ఎప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా ఇలాగా సోక్ చేసి పెట్టేసి రైస్ చేస్తాను. తర్వాత ఇంకా ఇవైతే అయిపోయింది పాత్రలో ఇలా తుడిచి పెట్టుకోవటము. ఈ హ్యాబిట్ అయితే మనకు కబోర్డ్స్ క్లీన్గా ఉంటుంది, స్పాయిల్ అవ్వదు. అండ్ స్టీల్ కూడా ఒక్కట్లో ఒకటి గ్లాసెస్ కానీ ఇలాంటివి వేస్తాం కదా, అవి అయితే మనకు స్పాయిల్ అయ్యలేదు. కాబట్టి తుడిచి పెట్టుకోవటం అయితే కొంచెం కొంచెం ఉంటుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. అదైన తర్వాత నేను టీ అయితే అయిపోయింది, ఇంకా స్టెయిన్ చేసుకుని అదైన తర్వాత నేను టీ చేసేటప్పుడు ఒక టిప్ ఫాలో అవుతాను, అది మీతో కూడా షేర్ చేసుకుంటాను ఏమనేసి. ఎప్పుడు మీరు ఇలా టీ స్ట్రెయిన్ చేసిన తర్వాత రెండు గ్లాసులు టీ వేసేసి ఇలా కొంచెం ఆర్చాలి. అంటే ఎక్కువ టైమ్స్ చేస్తే చల్లగా అయిపోతుంది టీ, అలా చేయకూడదు. ఒక టూ టు త్రీ టైమ్స్ చేసినారంటే ఆ ఫ్లేవర్ ఆఫ్ టీ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. అండ్ పైన బురుగ్గా ఫ్రెష్గా ఉంటుంది, కాఫీకి ఎలా వస్తుందో అలాంటి టీ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే ట్రై చేయండి. నాకు చిన్న చిన్న బొమ్మలు ఇలాంటి టెడీ బేర్స్ అంటే చాలా ఇష్టము. ఇది నచ్చి ఇది ఒక్క బొమ్మ కొనుక్కున్నాను అనమాట. మా ఇంటికి పిల్లలు ఎవరైనా వస్తుంటే ఆడుకోనేకి ఇస్తాము. ఇంకా నేను టీ అయితే తాగిన తర్వాత బట్టలు అయితే మడతేసుకుంటున్నాను. అండ్ ఫ్లోర్ మ్యాట్స్ అంతా కంప్లీట్గా తీసి ఆ బకెట్లో అయితే తీసి పెట్టేశాను. ఇవి మా నాకు టూ సెట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ఉతికేటప్పుడు ఉంటే ఒకటైతే వేసింటాము, ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మ్యాట్స్ ఉంటుంది. And at the same time బట్టలు అయితే మడత వేసి ఇక్కడ కాట్ మీద వేసేసాను. అండ్ మోరోవర్ ఈ కాట్ మీద మేము ఎవరు పండుకోము, జస్ట్ ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు అంతే. సో కాబట్టి క్లోత్స్ అంతా వేస్తాను. అండ్ ఇదైన తర్వాత దేవునికి దీపం పెట్టాలి. అండ్ ఎట్లయిపోయింది అంటే ఇన్ని సంవత్సరాలుగా జాబ్ చేస్తూ ఇల్లు మేనేజ్ చేస్తూ అలవాటు అయిపోయింది అనమాట. ఒక్కొక్కటే చేసుకొని ఇంకా పోయేది అట్లా ఫ్లోలో. స్టార్టింగ్ అయితే కొంచెం ఇబ్బంది అయ్యేది, ఇప్పుడైతే ఇంకా మేనేజ్ చేయాలి అనే ఒక దీంతో అలవాటు అయిపోయింది. నేనైతే ఇట్లా స్ట్రెస్ ఫ్రీగా ప్లస్ పని అయితే ఎంజాయ్ చేస్తూ ఇచ్చేస్తాను అనమాట. నాకైతే బోరింగు, ఇంటి పనులు అయితే నాకు అస్సలు నచ్చదు అనేలాగేం లేదు. చేయాలి, ఎవరో ఒకరు చేయాలి కదా ఇంట్లో. ఇప్పుడు మేమిద్దరే ఉంటాం కాబట్టి ఇంకా నేను చేయాల్సి ఉండేదే, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి నేను ఏ ఒక్క పని అయినా కానీ, ఒక ఇంటి చెత్త తోవటం నుంచి కానీ, బట్టలు మడతేయటం, వంట చేయటము, అన్ని పనులను ఇష్టపడే చేస్తాను. నాకు ఈ పని అయితే నచ్చదు అలా ఏం లేదు ఇది చేయడానికి. సో కాబట్టి అలా అయితే నేనైతే మేనేజ్ చేస్తాను. మీరు ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. వర్కింగ్ కావచ్చు, ఇంట్లో ఉండే వాళ్ళు కావచ్చు, మీకు మీరు ఎంజాయ్ చేస్తూ చేసే పనిలో ఆ ఒక ఫీలే వేరనమాట. మీకు చాలా హ్యాపీగాను ఫీల్ అవుతుంది. అట్ the same time మీరు ప్రతి ఒక్క పనిని ఎంజాయ్ చేస్తూ చేసినారంటే ఆ ఒక్క ఫీలింగే డిఫరెంట్ అనమాట. బట్టలన్నీ ఇలా మడత వేసి సపరేట్ సపరేట్గా, మా హస్బెండ్ది సపరేటు, ఇన్నర్ సపరేటు, ఆ తర్వాత నైట్ డ్రెస్సెస్ సపరేటు, డ్రెస్సులు సపరేటు, అన్నీ మడత వేసేటప్పుడే సెగ్రిగేట్ చేసుకుంటున్నాయి అంటే కబోర్డ్లో అరేంజ్ చేసుకోవటం అయితే చాలా చాలా ఈజీ అయిపోతుంది. అండ్ నేను ఈ రూమ్లో అయితే కొంచెం అన్నీ మార్చాను. మీరు గమనించింటారు లాస్ట్ వీడియోలో కూడా, ముందు వేరేలాగా ఉండింది, ఇప్పుడు వేరేలాగా ఉంది. ఇది ఎలా కనిపిస్తుంది అనేసి నాకు చెప్పండి కమెంట్లో. సో నేను వెండి సామాన్లు వచ్చేసి ఎప్పుడూ నేను సబీనాలోనే క్లీన్ చేసుకుంటాను. అండ్ ఆయిల్ స్టెయిన్స్ అంతా వచ్చేసి ఈ విమ్ లిక్విడ్ వేస్తే వెంటనే వచ్చేస్తుంది కదా. సో కాబట్టి సబీనా, ఇది ఏ బ్రాండ్ అని నాకు ఐడియా లేదు, బట్ చాలా రోజులైంది నేను తెచ్చి కూడాను. నేను అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది. జస్ట్ ఫస్ట్ వాటర్లో డిప్ చేసుకుంటా ఉన్నాను, తెల్లగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇట్లా వేస్తూనే నేనే మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ టైం నేను ఈ ప్యాకెట్ తెచ్చినప్పుడు అయితే నేను చెప్తాను ఏ బ్రాండ్ అనేసి, నాకు నా గుర్తు లేదు, ఎక్కువ రోజులైంది కాబట్టి. ఇట్లా క్లీన్గానే హ్యాండ్తోనే వాష్ చేసేస్తా. నేను స్కాచ్ బ్రైట్ అయితే యూస్ చేయను, ఎందుకంటే బాగా మార్క్స్ పడిపోతుంది అనేసి. సో ఇలా ప్రతి ఒక్కటిను ఈ సబీనాలో కడిగేసి కొంచెం తుడిచి మళ్ళీ విభూతి వస్తుంది కదా, దాన్ని మనము ఒక క్లాత్, వైట్ కలర్ క్లాత్లో వేసేసి తుడిచి పెడితేమంటే మనకు జర్మన్ సిల్వర్ కావచ్చు, ప్యూర్ సిల్వర్ కావచ్చు, మనకు చాలా క్లీన్గా ఉంటుంది. అట్ the same time మనకు ఎక్కువ రోజులు మీరు కొత్తగా షైనింగ్గా ఫీల్ కావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అండ్ పూజ సామాన్లు కడిగేదానికి దీనికనే ఒక బ్రష్ పెట్టుకున్నాను, because ఇలాంటి డిజైన్స్ ఉండేవంతా మనము ఇలా కడిగితే కానీ మనకు క్లీన్ అవ్వదు కాబట్టి జస్ట్ ఇలాగా. అండ్ నేను ఎక్కువ ఉంటే ఇలా నిల్చుకొని అయితే కడగను, కింద కూర్చొనే కడుగుతా. బట్ ఈరోజు అయితే కొంచెమే ఉంది కదా, ప్లస్ నాకు ఇంకా మళ్ళీ కిందంతా గలీజ్ అయిందంటే అవన్నీ క్లీన్ చేయాలి కాబట్టి ఇక్కడ స్లాబ్ మీద ఇలా ఒక బౌల్ పెట్టుకొని క్లీన్ చేసేస్తున్నాను. అండ్ చాలా క్లీన్గా కూడా అయిపోతుంది.
ఎప్పుడు మనము ఏదైనా ఒక పని చేస్తున్నాము అని అంటే ఆ పనిని పూర్తిగా కంప్లీట్గా చేయటము, అట్ the same time దాన్ని మనము పర్ఫెక్ట్గా చేయటము అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. నాకు ఇంటి పనులకు ఏదైతే హెల్ప్ అయింది అంటే నా ఆఫీస్ వర్క్ అనమాట. బిఫోర్ మ్యారేజ్ నేను ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను, close to four years. So అప్పుడైతే ఇంకా ఆ ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండింది వచ్చేసి సెన్స్ ఆఫ్ ఓనర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఏదో ఒకటి చేస్తా, ఏదో వదిలేస్తా అంటే అదైతే ఖచ్చితంగా జాబ్ చేసే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదు. ప్రతి ఒక్క చిన్న చిన్న మైన్యూట్ మిస్టేక్స్ని కూడా కనిపెట్టేలాగా ఉంటుంది. సో అవన్నీ అయితే అలాంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వర్క్ చేసిన దానివల్లనే నాకు ఇంటి పనులు అన్నీ ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి అనేది నాకు నేను ఒక ఇది లైక్ ఒక ఏం చెప్పేది బౌండరీ అని కాదు, లైక్ ఎలా ఉండాలి అనే ఒక డిసిప్లిన్ హ్యాబిట్స్ని అయితే కల్టివేట్ చేసుకోవడానికి చాలా చాలా హెల్ప్ అయింది. అట్ the same time మనం ఇంట్లో ఉన్నా కూడాను కొంచెము కొన్ని టిప్స్ డిసిప్లిన్గా డిసిప్లిన్ హ్యాబిట్స్ని మన లైఫ్లో మనము అడాప్ట్ చేసుకునేది అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ ఇంట్లో కూడా అందరికీ నేర్పాలి ఇలాంటి హ్యాబిట్స్ కూడా. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ చేయండి నా టిప్స్ ఎలా ఉంది అనేసి నేను. So see all in the next video. Until then take care, bye bye.